హాయ్ అండి. విజయవాడ ప్రజెంట్ సిచ్యువేషను నిన్న ఈరోజు. నిన్న బాగా వర్షం పడింది కదా, సో వర్షం నీరుతో పాటు కొన్ని ప్రాంతాల్లో అయితే బుడమేరులు అలాగే కట్టలు వాగులు వంకలు ఉంటాయి చూసారా, అవి తెగడంతో కొన్ని ఏరియాస్లో అయితే బాగా వరద నీరు అయితే ఉధృతిగా ఉందండి. ఇవి నిన్న ఇవాళ సంబంధించిన వీడియోస్ అన్నమాట. మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది పంపిస్తే అది నేను షేర్ చేస్తున్నాను. దేనికి షేర్ చేస్తున్నానంటే న్యూస్లో వాటిలో మీరు చూస్తారు, చూడరని కాదు. సో మన ఛానల్ ద్వారా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీ రిలేటివ్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉంటే ఒక్కసారి వాళ్ళు ఎలా ఉన్నారు అని కనుక్కోండి. అలాగే ఏమన్నా హెల్ప్ అవసరమైతే, అంటే మనము డైరెక్ట్గా చేయలేకపోయినా ఇప్పుడు ఏంటంటే ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు. డైరెక్ట్గా చేయలేకపోయినా అక్కడ దగ్గరలో ఏమన్నా మీరు తెలిసిన వాళ్ళ ద్వారా ఏమన్నా అరేంజ్ చేయగలరా లేదా, ఎందుకంటే అయిన వాళ్ళకి కష్టం వచ్చినప్పుడే మనం ఆదుకోవాలండి. సుఖంలో ఉన్నప్పుడు అక్కర్లేదు, వాళ్ళని పలకరించకపోయినా నష్టం లేదు. అయితే కొన్ని చోట్లయితే పాపం ఇబ్బందులు పడుతున్నారు. అంటే బయటికి వెళ్ళి పాల ప్యాకెట్ అవి తెచ్చుకోవాలి అంటే మరి తినకపోతే గడవదు. అలాంటి సిచ్యువేషన్లో చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని కొన్ని చోట్లయితే హాస్పిటల్స్ ఎదుటైతే చంటి పిల్లల్ని ఎత్తుకుని కూడా పిల్లల హాస్పిటల్ దగ్గర అక్కడ పడిగాపులు కాస్తున్నారండి. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే. అయితే వరద తర్వాత కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో చెప్పేది ఒకటే అండి, మీరు వేరే ఊరైతే ఒకసారి మీ వాళ్ళ క్షేమ సమాచారం కనుక్కోండి. మా ఇంటి దగ్గర అయితే పర్వాలేదు, మేము ఉండేది సత్యనారాయణపురం ఏరియా కదా, అంత వరద నీరేమీ నిలవలేదన్నమాట. మా బ్రదర్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బాగా, అలాగే కొన్ని ఏరియాస్లో మా ఫ్రెండ్స్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్న చోట అయితే బాగా అయితే వరద నీరు అయితే నిలిచింది. మనం ఏమీ చేయకపోయినా, ఏమీ సహాయం చేయకపోయినా కానీ ఒక్కసారి మనం దేవుణ్ణి కూడా ప్రార్థిద్దాము, ఈ వరద నీరు త్వరగా తగ్గాలి అని. ఎందుకంటే రోజువారీ వ్యాపారస్తులకి చాలా అంటే చాలా ఇబ్బంది. అలాగే ప్రతి చోట పాపం పోలీసులు వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నారు, ఎవ్వరు బయటికి రావద్దు అని. మ్యాక్సిమం బయటికి రాకుండా ఉండడానికే ట్రై చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మ్యాన్ హోల్స్ అవి రోడ్ల మీద డ్రైనేజ్ హోల్స్, మ్యాన్ హోల్స్ ఉంటాయి చూసారా, ఇలాంటప్పుడు ప్రమాదాలు జరిగే సూచనలు ఎక్కువ. అలాగే వర్షం తగ్గిన తర్వాత ముఖ్యంగా పిల్లలు వర్షం నీళ్ళు ఆడటానికి కానీ సైకిల్ తొక్కటానికి వెళ్తాను అంటే ఎట్టి పరిస్థితుల్లో పంపించద్దండి.
గారం లేదు గీరం లేదు, ఒక దెబ్బ కొట్టైనా ఇంటి దగ్గర కూర్చోబెట్టింది. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలు చాలా ముఖ్యము. చాలాసార్లు చూసాం మనం, ఇలా వరద వర్షం తగ్గిపోయిన తర్వాత పిల్లలు సెలవులు ఇచ్చారు కదా అని చెప్పేసి సైకిళ్ళు తొక్కటానికి ఆడుకోవడానికి వెళ్తారు, తెలియకుండా మ్యాన్ హోల్స్లో అయితే పడిపోతారు. అలాగే కరెంటు వైర్లు అవి కూడా వాటర్లో పడి ఉండడం అవన్నీ గమనిస్తాము. అన్నీ తెలుసు, మనం చదువుకున్నాం, కానీ ఎక్కడోక్కడ బ్లండర్ మిస్టేక్స్ చేస్తాము. దయచేసి ఎవరు ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. పిల్లల్ని అయితే వర్షం తగ్గిన తర్వాత కూడా ఆడుకోవడానికి ఎక్కడికి పంపించద్దు. మీ పరిసర ప్రాంతాల్లో మీ కంచూపు మేర అలా ఎవరైనా తెలియక పిల్లలు అంటే వాళ్ళ వాళ్ళు పెద్దవాళ్ళు పనికి వెళ్ళినా పిల్లలు ఆడుకుంటున్నా కానీ ఖచ్చితంగా ఖండించండి. వాళ్ళ ఇంటి దగ్గర పంపించడమో ఏదో ఒకటి చేసి పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయడమో చెయ్యండి. అలాగే ఎవరైనా కొంతమంది రిచ్ వాళ్ళు కానీ, రిచ్ వాళ్ళు అంటే మనసున్న రిచ్ వాళ్ళండి, ఏదైనా మీకు ఓన్ హౌస్ కానీ లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటే పునరావాస కేంద్రాలుగా గవర్నమెంటే అక్కర్లేదండి, ప్రైవేట్గా కూడా మనం ఏర్పాటు చేయొచ్చు. నాకు ఇందాకే తెలిసిన న్యూస్, నేను ఇదివరకు చేసిన స్కూల్ ప్రిన్సిపల్ సార్ అయితే ఒక క్యాంపస్ని అయితే అలాగా ఏర్పాటు చేశారట. ఆయన మెసేజెస్ కూడా ఫార్వర్డ్ చేశారు, ఎవరైనా అలా ఇళ్లలోకి నీళ్ళు వచ్చి దగ్గరలో తెలిసిన వాళ్ళు ఎవరు లేక వెళ్ళే ఛాన్స్ లేకపోతే కనుక రావచ్చు అని. ఆయన నిజంగా చాలా హ్యాట్సఫ్ అండి, హ్యాట్సఫ్ టు సార్ అనమాట. సో ఇలా ఎవరైనా కూడా చేయగలిగితే చెయ్యండి. ఇలాంటప్పుడు మనం మనకి వీలున్నంత సహాయం చేయాలండి. చెప్పాను కదా, మ్యాక్సిమం బయటికి అయితే అస్సలు వెళ్ళొద్దు. సిచ్యువేషన్ అయితే కొన్ని ఏరియాస్లో చాలా దారుణంగా ఉంది. అలాగే కొండ చర్యలు అవి విరిగి పడుతున్నాయి. ఈ ఫోటోషూట్లు కానీ లేకపోతే రీల్స్ తీసుకోవడానికి వాటికి డాబాల మీదకి వెళ్ళి దయచేసి అలాంటివి చెయ్యొద్దండి. మీకు ఏమన్నా ఇగోండి ఇలాగ వీడియోలు తీసుకోవాలంటే ఎవరైనా వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి తీసి పంపిస్తే దాన్ని ఏమన్నా మీరు అప్లోడ్ చేసుకోండి, అంతేగాని వీడియోల కోసం వాటి కోసం బయటికి వెళ్ళడం, డాబాల పైకి వెళ్ళడము, యువత ముఖ్యంగా యువత పిల్లలు అందరూ పెద్దలు కూడా దయచేసి బయటికి అనేది వెళ్ళొద్దు, చాలా జాగ్రత్త వహించండి. అలాగే మ్యాక్సిమం మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే నార్మల్ అంటే మెడికల్ మినిమం మెడికల్స్ అవన్నీ దగ్గరలో ఉంచుకోండి. ఏదైనా జ్వరం ట్యాబ్లెట్ అవన్నీ కూడా అప్పటికప్పుడు వెతుక్కోకుండా. ఎందుకు చెప్తున్నానంటే వాటర్ అది కూడా సడన్గా వచ్చేస్తుందండి. నేను ఇవాళ విన్న న్యూస్ అనమాట, కొన్ని ఏరియాస్లో కట్ట తెగి వాళ్ళు మార్నింగ్ బాగానే ఉన్నారు, చక్కగా బ్రేక్ఫాస్ట్ అది చేసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. సడన్గా బయటికి వెళ్ళి చూస్తే వాటర్ అది బాగా వచ్చేసింది అనమాట, కట్ట తెగి. సో అందుకని అన్నీ అవైలబుల్గా ఉంచుకోండి. మళ్ళీ చెప్తున్నాను, పిల్లలు జాగ్రత్త, పెద్దవాళ్ళు జాగ్రత్త, బయటికి వెళ్ళొద్దు. అందరికీ.